అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న, akhanda two ఓజీ కూడా ఒకటే రోజున రాబోతున్నట్టు వార్తలు వస్తున్నాయి. నిజంగా ఒక రోజు రిలీజ్ అయితే ఎలా ఉంటుంది? సో మన క్లాస్ వచ్చే ఛాన్స్ ఉందా? ఫ్యాన్స్ మధ్య ఏమైనా యుద్ధం జరిగే ఛాన్స్ ఉందా?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే రెండు సినిమాలు పెద్ద సినిమాలు కాబట్టి, Akhanda one already blockbuster hit అయింది కాబట్టి బోయపాటి శ్రీను గారు అలాగే బాలయ్య బాబు కాంబినేషన్ అంటే ఒక రేంజ్ ఎక్స్పెక్ట్ చేస్తారు. అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అంటే అదొక వేరే రకమైన రేంజ్. కాబట్టి ఈ రెండు సినిమాలు కనుక ఒకే రోజున రిలీజ్ అయితే కనుక ఖచ్చితంగా క్లాష్ వస్తుందండి.
ఇద్దరు కూడా పొలిటీషియన్సే, సో ఇద్దరు కూడా సినిమాలో ఉన్నారు. సో ఇద్దరి మధ్యలో ఈ సినిమా రావడం దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఏముందండి, అక్కడైతే పొలిటికల్ వేరు, సినిమాలు వేరు కదండి. సినిమా ఫ్యాన్ పొలిటికల్గా ఎంత ఇదిగా ఉన్నా సినిమా అనేది ఎప్పుడైనా ఎంటర్టైన్మెంట్లో ఫ్యాన్స్ మధ్యన ఆ లోపల అనేది ఆ ఈగో ఉంటుంది. మా అభిమాన హీరో గొప్పోడు, మా అభిమాన హీరో గొప్పోడు అని ఎవరికి వాళ్ళు ఫ్యాన్స్ వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. కాబట్టి రెండు సినిమాలు కనుక ఒకే రోజున రిలీజ్ అయితే ఖచ్చితంగా క్లాస్ వస్తుందండి. ఫ్యాన్స్ మధ్యన మాత్రం ఇది ఉంటుంది. కాకపోతే రాజకీయంగా కలిసి ఉన్నారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు మామూలుగా ఇదైనా ఇండస్ట్రీ, సినిమా ఇండస్ట్రీ అంతా కూడా స్నేహపూర్వక వాతావరణం ఉంటుంది. కానీ కాకపోతే ఫ్యాన్స్ మధ్యన మాత్రం ఈ వార్ అనేది ఎప్పుడూ ఉంటానే ఉంటుందండి. ఆ రోజు ఎన్టీఆర్ ఏఎన్ఆర్ దగ్గర నుంచి ఇప్పటి వరకు అగ్ర హీరోలందరికీ కూడా ఈ ఫ్యాన్స్ వార్ అనేది జరుగుతూనే ఉంటుంది.
కరోనా కాదన్న, ఇప్పుడు ఎంత పోటీనప్పుడు కూడా థియేటర్లో యాజమాన్యం ఎంతమందికి ఎన్ని సినిమాలు ఇచ్చిందనే పాయింట్ కాబట్టి సో ఎక్కువ ఓజీకి వచ్చే ఛాన్స్ కనిపిస్తుంది, అఖండ టూకు తక్కువ వచ్చే ఛాన్స్ కనిపిస్తుంది. సో ఈ ప- పరిస్థితుల్లో అఖండ తట్టుకోగలుగుతా అంటారా ఓజీకి?
ఖచ్చితంగా అయ్యి ఉండొచ్చండి. ఎందుకంటే మీకు అంతకుముందు చూసుకున్నా కూడా వాల్తేరు వీరయ్యను అలాగే వీరసింహారెడ్డి రిలీజ్ అయినప్పుడు కూడా వీరసింహారెడ్డికి తక్కువ థియేటర్లు వచ్చినాయి, వాల్తేరు వీరయ్యకి ఎక్కువ థియేటర్లు వచ్చినాయి. ఎందుకంటే ఆ క్రేజ్ని బట్టి కూడా పవన్ కళ్యాణ్ గారు కానీ థియేటర్లు ఎక్కువ అలర్ట్ చేస్తారు. చూద్దాం.
ఓకే ఓకే అన్న, thank you.
Thank you.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V. Subscribe L G T V.